హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను majjigapulusu అండి, ఆనపకాయ సొరకాయ majjigapulusu. ఆనపకాయ అంటాం మేము, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కలాగా అంటాం. ఆనపకాయ అని అంటాం కొంతమంది, సొరకాయలు అని కొంతమంది. majjigapulusu చేశాను నేను. దీంట్లో ఒక 2 స్పూన్లు నువ్వుపప్పు వేసానండి మిక్సీ జార్లో. ఆనపకాయ ముక్కలు మనం ముందుగా ఉడకబెట్టేసుకోవాలండి. ఉప్పేసి ఉడకబెట్టేసాను నేను. అందులోనే ఆ మిక్సీ జార్లోనే 2 కొబ్బరికాయ అంటే 10-15 ముక్కలు చిన్న ముక్కలు కొబ్బరికాయ ముక్కలు, ఒక స్పూను ఆవాలు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు అండి, కారం కాదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అది మిక్సీ చేసి ఇలాగా నీళ్లు వేసుకొని ఒకసారి మిక్సీ ఇలా చేసుకోవాలండి. జారు కానీ అది చట్నీలాగా చేసుకోవాలి. ఒక మూకుడిలో మనం తాలింపు పెట్టుకొని, అంటే మూకుడైతే మూకుడు, గిన్నె అయితే ఏదైతే అది ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టుకొని అందులో ఉడకబెట్టేసిన మనం ఆనపకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకోవాలి. అందులోని మనం మిక్సీ చేసింది ఈ చట్నీ కూడా వేసుకోవాలండి. అందులో మనం మిక్సీ చేసిన ఆ ముద్ద కూడా అందులో వేసుకొని మరగనివ్వాలి కొద్దిగా. అందులోనే మనం ఒకప్పుడు మజ్జిగ, పుల్ల మజ్జిగ అయితే బాగుంటుందండి. చాలా పుల్లగా ఉంటే బాగుంటుంది. అది పులుపు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. majjigapulusu ఎప్పుడు పుల్లగానే ఉండాలి, మరీ పులుపు కాదు. అది బాగా మరగాలండి. మరిగాక దాంట్లో టేస్ట్కి తగ్గ ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలు కోసుకొని మీద వేసుకున్నానండి నేను. అందులో లోపల వేసుకున్నాను. అలాగా పసుపు, చిన్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకున్నానండి. చిన్న ముక్కల్లా కోసుకొని మనం ఆ మజ్జిగ అందులో వేసుకోవాలి. మజ్జిగ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే అది మరుగుతుండగా మనం కొద్దిగా శనగపిండి అండి, ఒక 2 టేబుల్స్, అంటే మనకి చిక్కగా రావడానికి, అంటే మరీ పలచగా కాకుండా చిక్కగా రావడానికి 2 టేబుల్స్ ఒక స్పూను శనగపిండి నీళ్ళలో కలిపేసుకొని అందులో వేసుకున్నానండి. అది అలా మరుగుతూ ఉంటుంది. బాగా మరగాలండి. మరుగుతున్నప్పుడు మనకి పచ్చిమిరపకాయలు అవి టేస్ట్ దానికి పడతాయి. దానికి తగిన టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి. సాల్ట్ ఏంటండి, నేను కళ్ళు ఉప్పు వేస్తాను. అంటే రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. ఎప్పుడు మజ్జిగ చారుకి ఎప్పుడు కళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. అది చాలా బాగుంటుంది టేస్ట్. సాల్ట్ మాత్రం నేను వాడను. అంతేనండి. వేసుకొని బాగా మరగాలండి. అంతే, ఎంజాయ్ చేయండి. ఇది చపాతీకి బాగుంటుందండి, రైస్లోకి చాలా బాగుంటుంది, ఎంతో టేస్ట్ అయినా. దించే ముందు కొద్దిగా నిమ్మరసం వేసుకోండి మీరు, ఇంకా బాగుంటుంది. నిమ్మరసం వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది.
అంతేనండి, ఎంతో టేస్ట్ అయినా
majjigapulusu రెడీ అయిపోయింది. సొరకాయ majjigapulusu అనొచ్చు, ఆనపకాయ majjigapulusu అనొచ్చు. అంతే. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.